అమ్మలాంటి ఊరు మన పల్లెటూరు.
ఇవాళ రాష్ట్ర స్థాయి padavala potilu ఈ atreyapuram గ్రామంలో నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా సుమారు అన్ని జిల్లాల నుంచి కూడా సుమారు ఒక 30-40 టీమ్స్ ఇప్పటికే మాకు చేరుకుని ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్, గతంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పడవ పోటీల్లో పాలుపంచుకుని వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కనువిందు చేయాలనేటువంటిది మా మెయిన్ ఆకాంక్ష ఒకటి. అలాగే రెండోది, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈత పోటీలు కూడా పెట్టాం.
చక్కగా సర్ ఆర్థర్ కాటన్ ట్రోఫీ పోటీలను, ఈత పోటీలను ప్రారంభిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు. మన ప్రాంతంలో ఇంకా అందం వస్తుంది. చక్కగా రాష్ట్ర స్థాయిలో మరి ఈత పోటీలను గౌరవ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు తమ అమూల్యమైన హస్తాలతో ప్రారంభించారు. మన ఆత్రేయపురానికి జాతీయ స్థాయిలో ఖ్యాతి తీసుకురావడానికి మరి ఈ పోటీలని నిర్వహిస్తున్నారు.
టైమింగ్ వచ్చేస్తున్నారు కదా, టైమింగ్.
మరి చక్కగా
ప్రవాహం ఎక్కువగా ఉంది, కిందకి వెళ్ళినా పర్లేదు, కంగారు లేదు మీకు. కాంపిటేటర్స్ జాగ్రత్తగా కాంపిటీషన్లో పాల్గొండి, నెగ్గడం ముఖ్యం కాదు.
వావ్ వావ్, ఇప్పుడు అద్భుతంగా నువ్వా నేను అంటూ పోటీ పడుతున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి యొక్క సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలు మన ప్రాంతానికి జాతీయ స్థాయిలో చక్కటి గుర్తింపు వస్తుంది.
ఐదుగురు ఇంకా ఉన్నారు, 10 మంది రేపు పెడదాం. ఇప్పుడు ఐదుగురు. ఒరే టైమర్ ఎవరమ్మా, టైమర్ వెళ్ళరా. ఫస్ట్ సెకండ్ థర్డ్ నొక్కు. ఫస్ట్ సెకండ్, ఫస్ట్ వచ్చినాడు, ఫస్ట్ సెకండ్ వచ్చినాడు. నేను ఎవరు చేయని చెప్తున్నాడు, ఫస్ట్ వచ్చినాడు, తర్వాత సెకండ్.
సార్ ఇది మీ అండర్టేకింగ్ లో ఉంది కదా, ఇక్కడ పంపించినది అదే కూడా తీన్మార్ బాబులు తమ్ముడు ఒక్క నిమిషం. చక్కటి పోటీలు, మరి ఈ పోటీలు లైవ్ ఇస్తున్నారు మీడియా ప్రతినిధులు. వారికి ప్రత్యేకంగా జగ్గిరెడ్డి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అండర్టేకింగ్ లో బోటు ఉంది, దాన్ని గౌరవ శాసనసభ్యులు మీడియా ప్రతినిధులు ఎక్కుతారు. దయవుంచి మిగిలిన వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. వావ్, ఎదురీత అద్భుతమైన పోటీలు ఇవి. కేరళను తలపించేలా మన atreyapuram, మన కోనసీమ, మన కొత్తపేట నియోజకవర్గం మరి దానికి ప్రతీకైనటువంటి చక్కగా కొత్తపేట శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి పర్యవేక్షణలో ఒక చక్కటి కేరళను తలపించేలా అద్భుతమైనటువంటి పోటీలను తమ అమూల్యమైన హస్తాలతో ప్రారంభించారు. ఏది చేసినా వినూత్నమే కాదు, మన ప్రాంతానికి ఖ్యాతిని తీసుకురావాలన్న ఆలోచనతో గౌరవ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు తమ అమూల్యమైన హస్తాలతో ప్రారంభించడమే కాదు, ఈ మెగా ఈవెంట్ ని తన భుజ స్కంధాలపై వేసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఏం చూడండి ఎంత అందంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.